ఓం గురుభ్యో నమః. శ్రీ రామకృష్ణ జీవిత చరిత్ర, స్వామి చిరంతనానంద గారి రచన. బ్రహ్మ సమాజంతో సంసర్గం అనే అధ్యాయంలో ఉన్నాం మనం. శ్రీ రామకృష్ణుల పట్ల కేశవసేన్ గాఢాసక్త చిత్తుడైనాడు. అయినా ఆ మహాపురుషుని గురించి క్షుణ్ణంగా తెలుసుకోగోరి ఆయన పరిశీలించి తనకు తెలపడానికి కేశవ్ తన అనుయాయులు కొందరిని దక్షిణేశ్వరానికి పంపాడు. క్రమంగా ఇద్దరి మధ్య ఆప్తత పెంపొందింది. కేశవ్ తరచు శ్రీరామకృష్ణులను సందర్శిస్తూ దివ్య ప్రసంగానంద లబ్ధి పొందసాగాడు. శ్రీరామకృష్ణులు కూడా ఒక్కొక్కసారి కలకత్తాకు వెళ్లి కేశవ్ను కలుసుకునేవారు. బ్రహ్మ సమాజ వార్షికోత్సవ సందర్భాలలో తన అనుయాయులతో కేశవ్ దక్షిణేశ్వరం రావడమో, సమాజానికి శ్రీరామకృష్ణులను రావించుకోవడమో తటస్థిస్తూ ఉండేది. భక్త శిష్య బృందంతో అతను ప్రత్యేక స్టీమర్లో శ్రీరామకృష్ణుల సన్నిధికి వచ్చి ఆయనను తోడుకొని పావన గంగానదిపై ఆ పరమ పావన వాగామృత ఆనంద తరంగాలలో ఓలలాడిన సందర్భాలు కద్దు. శ్రీరామకృష్ణ దివ్యబోధనలను బ్రహ్మ సమాజ మందిరాల నుండి తన ప్రబోధ ఉపన్యాసం మూలంగానే కాక వివిధ ఆంగ్ల వంగ వార్తాపత్రికలలో తన రచనల ద్వారా కూడా కేశవసేన్ వ్యాప్తి చేయసాగాడు. ఆ మహనీయుని సాన్నిధ్యంలో మహోన్నత వేదాంత మతతత్వాలను గురించి క్రమక్రమంగా గ్రహిస్తూ తదనుభూతికి వలసిన సాధనలు అతను అనుష్ఠించసాగాడు. ఎంతకాలం ఈ విధంగా మీరు దాక్కుని ఉంటారు? క్రమంగా జనం తండోపతండాలుగా మీ సన్నిధికి వస్తారు అని ఒకప్పుడు కేశవ్ అన్నాడు. అందుకు శ్రీరామకృష్ణులు, ఏమంటున్నావు? ప్రతి వ్యక్తి పాదధూళిలోని ధూళిని నేను. ఎవరైనా ఇక్కడకు తమ దయా విశేషంతో వస్తే రావచ్చుగాక అని బదులు చెప్పారు. మరో సందర్భంలో ఆయన కేశవ్తో ఇలా అన్నారు, మీ పత్రికలో నన్ను గురించి ఎందుకు రాస్తావు? పుస్తకాలలోనూ వార్తాపత్రికలోనూ వ్రాయడం వలన నువ్వు ఎవరినీ ఘనుణ్ణి చేయలేవు. నేడు నిన్ను పొగిడిన నాలుక రేపు తెగడుతుంది. నాకు పేరు ప్రతిష్టలు అక్కర్లేదు. సదా అధమాధముడనై ఉంటానుగాక. ఇటువంటి నిరహంకారం, ఇంతటి వినమ్రత మహోదార శీల సౌరభం కదా. శ్రీరామకృష్ణులు అందరినీ తమ నమస్కారాయుధంతో అంటే వినమ్రతతో జయించారు అని శ్రీరామకృష్ణ గృహస్థ శిష్యులలో ప్రసిద్ధుడైన గిరీష్ చంద్ర ఘోష్ అనేవాడు. తనను సందర్శించడానికి వచ్చేవారికి తరచూ ఆయనే ముందుగా నమస్కరించడం అలా ఉంచి, చిన్నపిల్లలు తనకు ప్రణామం చేస్తే అందుకు బదులుగా ఫాలంతో నేలను స్పృశించి వారికి ప్రణామం చేసేవారు. భక్తులతో కలిసి భజన సంకీర్తనలో పాల్గొన్నప్పుడు ముగింపున ఆయన భాగవత భక్త భగవాన్ అని పలికేవారు. ఆ భక్త బృందానికి సాష్టాంగ వందనం చేసేవారు. ఆ సందర్భాలలో ఆయన ఇలా అనేవారు, జ్ఞానుల పాదాలకు ప్రణామాలు, భక్తుల పాదాలకు ప్రణామాలు, సాకారవాద నిరాకారవాద భక్తుల చరణాలకు ప్రణామాలు, ప్రాచీన బ్రహ్మజ్ఞానుల చరణాలకు, బ్రహ్మ సమాజపు ఆధునిక బ్రహ్మజ్ఞానుల చరణాలకు ప్రణామాలు.
భక్తులకు ఆయన స్వయంగా వీవనతో విసిరిన సందర్భాలు ఎన్నో. భక్తులకు దాసానుదాసుడనని, వాళ్ల పాద రజోలేశానని ఆయన వచించేవారు. కాలాంతరాన ఒక గృహస్థ శిష్యునితో ఆయన ఇలా అన్నారు: నాకెన్నో దివ్య దర్శనాలు కలుగుతూ ఉంటాయి, కానీ వాటిని గురించి ఎన్నడూ గర్వించను. నిశ్చయంగా చెప్తున్నాను, కించిత్తు అహంభావం కూడా పొందను. మరో సందర్భంలో ఆయన నాకేమీ తెలియదన్న విషయం నాకు తెలుసు అని వచించారు. గురువు బాబా అంటే తండ్రి, కర్త అని తనను ఎవరైనా సంబోధిస్తే ఆ పదాలు తనకు ములుకుల్లా సోకుతాయని, లోకంలో తనకెవరూ శిష్యులు కారని, అందరికీ తానే శిష్యుడినని మరొకప్పుడు ఆయన తెలిపారు. కాళికాలయ ఉద్యానంలో ఉన్నప్పుడు ఒకప్పుడు ఆయన నడుస్తున్నప్పుడు ఓ వ్యక్తి ఆయనను సామాన్య తోటమాలిగా ఎంచి, ఓయి అదిగో ఆ పువ్వులు నాకు కోసివ్వు అని అడగ్గా పల్లెత్తు మాట కూడా పలకక పువ్వులు కోసి ఇచ్చి చల్లగా అక్కడి నుంచి వెళ్ళిపోయిన నిగర్వ చూడామణి ఆ జగద్గురువరేణ్యులు. ఇట్టి వినం వినమ్రాది సుగుణ ప్రబోధకమైన నైతిక ధార్మిక శిక్షణ నేటి పాఠశాలలోనూ కళాశాలలోనూ లోపించుండడం ఎంతో శోచనీయం. వినయరహిత విద్య అవిద్య కదా. శ్రీరామకృష్ణ పట్ల కేశవుని గౌరవం క్రమంగా విశేష భక్తిభావంగా పరిణమించగా సందర్శన సమయంలో అతను ఆయనకు ప్రణామపూర్వకంగా ఫలపుష్పాదులను అర్పించేవాడు. ఒకరోజు అతను శ్రీరామకృష్ణులను తన ధ్యాన మందిరంలోకి తోడుకొని వెళ్లి పువ్వులతో ఆయనను అర్చించాడు. శ్రీరామకృష్ణుల ఆధ్యాత్మిక తత్వాలను కేశవ్ స్వీయ సాధనలచే తనకు సాధ్యమైనంత వరకు స్వీకరించి తాను ఇంతకు మునుపే బోధించాలనుకున్న నవవిధాన్ అనే తన నూతన సంప్రదాయాన్ని విశేష ఉత్సాహంతో లోకానికి ప్రకటించసాగాడు. నవవిధాన్ అన్నది అనేక మతాల నుండి అతను ఎంపిక చేసుకున్న తత్వాల సంకలనం. సనాతన ధర్మానుసారంగా స్వధర్మాన్ని లేదా స్వీయ మానసిక సంస్కారానుగతమైన మతాన్ని మనస్ఫూర్తిగా ప్రతి వ్యక్తిని అవలంబింపనివ్వడమే శ్రీరామకృష్ణ ఆశయం. బ్రహ్మ సమాజంలోని నవవిధాన్ సభ్యులు, సాధారణ బ్రహ్మ సమాజ సభ్యులు, ఇరు శాఖల వారు తమలో తాము స్పర్ధలచే స్వపక్ష దురభిమానం చేత బద్దులు కాక యావచ్చక్తితో భగవదన్వేషణ చేయగలగడానికై అట్టి అవరోధాలను శ్రీరామకృష్ణులు తొలగించడానికి పూనుకున్నారు. శ్రీరామకృష్ణ సంసర్గం వలన బ్రహ్మ సమాజం విశేషంగా లబ్ధి పొందింది. ఆయన సంసర్గం మూలంగానే తదీయ భక్తులలో భగవన్మాతృభావంలో విశ్వాసం జనించింది. భగవద్భావం, భగవద్ ఉపవాసన ఉపాసనల గురించి కేశవ్కు అతని అనుయాయులకు ఆయన ఇలా ఉద్బోధించారు. భగవంతుని వైభవం గురించి, శక్తుల గురించి అంతగా మీరు స్తోత్రాలు చేస్తుంటారెందుకు? తండ్రి పోషణలో ఉన్న కుమారుడు మా నాన్నకు ఇన్నిళ్ళు వాకిళ్ళున్నాయి, ఇన్ని గుర్రాలున్నాయి, ఇన్ని ఆవులున్నాయి ఇన్ని తోటలున్నాయి అని తలపోస్తాడా? ఆలికి కూడుపెట్టడం ఊరికి ఉపకారం అన్నట్లుగా తండ్రి తన బిడ్డలకు అన్నవస్త్రాలిచ్చి పోషించి వారిని సుఖపెట్టడం అబ్బురమా? మనందరం భగవంతుని బిడ్డలం కామా? మన యోగక్షేమాలను ఆయన ప్రేమతో వహించడంలో ఆశ్చర్యమేముంది? కనుక నిజమైన భగవద్భక్తుడు భగవంతుని వైభవం గురించి చింతన చేయడానికి మారుగా ఆయనతో సన్నిహితంగా సంబంధం ఏర్పరచుకుని ఆయనను తనవాడిగా చేసుకుంటాడు. తన ముద్దు చెల్లించమని పట్టుపడతాడు. భగవంతుడు నావాడు అనుకుని గర్విస్తాడు. నాకు నువ్వు సాక్షాత్కరింపక తప్పదు అని నిర్బంధిస్తాడు. ఆయన వైభవ విభూతుల గురించి మీరంతగా చింతన చేస్తూ ఉండే పక్షంలో ఆయనను మీరు సన్నిహితునిగా, ఆప్తునిగా భావించలేరు. ఆయనను నిర్బంధించలేరు. అప్పుడు భగవంతుని మహిమాతిశయాన్ని గురించి ఆయన ఎంత అతీతుడో అనుకుని భయభ్రాంతులు అవుతారు. ఇక ఆయన మీకు ఎలా సన్నిహితుడవుతాడు? పరమాత్మని మీరు అత్యంత సన్నిహితునిగా, పరమ ఆప్తునిగా భావించాలి. అప్పుడే మీరు ఆయనను సాక్షాత్కరించుకోగలుగుతారు. భగవంతుని గురించి బ్రహ్మ సమాజస్థుల భావం శ్రీరామకృష్ణుల ఉపదేశాల వల్ల విశేష విస్తృతిగాంచింది. ఆయన వారికి ఇలా ఉపదేశించేవారు: భగవంతుని గూర్చి తాను సకలం గ్రహించాను అని ఎవ్వరూ ఆయనకు పరిమితి కల్పించరాదు. సాకారుడు ఆయనే, నిరాకారుడు ఆయనే. సర్వాతీతుడైన ఆయన ఇంకా ఎలాంటివాడో ఎవరికెరుక? భగవంతుడు సాకారుడై ఉండడం అసంభవమని, విగ్రహం మూలంగా గాని ప్రతీక మూలంగా గాని ఆయనను అర్చించడం దోషమని, పాపమని తలంచేవారికి ఆయన ఇలా బోధించేవారు. నీటికంటూ ఆకారం లేదు నిజమే, కానీ మంచుగడ్డగా ఘనీభవించినప్పుడు ఆకృతి ఏర్పడుతుంది కదా. ఇట్లాగే నిరాకార సచ్చిదానంద బ్రహ్మం కూడా ఉపాసకుని భక్తి ఫలితంగా వివిధ రూపాలను దాలుస్తుంది. బొమ్మ సీతాఫలం నిజమైన సీతాఫలాన్ని ఎలా తోపిస్తుందో, లేదా ఒక ఛాయాచిత్రం ఒకడికి గతించిన తన తండ్రిని ఎలా జ్ఞప్తికి తెస్తుందో, అలాగే విగ్రహాది చిహ్నాలు యథార్థ భగవత్ స్వరూప సాక్షాత్కారానికి తోడ్పడతాయి. ఉత్త బొమ్మల కొలువు అని, రాళ్లను రప్పలను పూజించడం అని తాము నిరసిస్తున్న విగ్రహారాధనలో విశేషార్థం ఉందని బ్రహ్మ సమాజస్థులు గ్రహించడం మొదలుపెట్టారు. దేవీమూర్తి పూజ వలన అఖండ సాక్షాత్కారం పొంది లోకపూజ్యులైన కేశవ చంద్రాది బ్రహ్మ సమాజ ఆచార్యులకు సైతం ప్రబోధకులైన శ్రీరామకృష్ణులే విగ్రహారాధన ప్రయోజనానికి ప్రత్యక్ష నిదర్శనం కదా. కేశవ చంద్రసేన్ సహచరుడైన Pratapachandra Majumdar the Theistic Quarterly Review అనే పత్రికలో శ్రీరామకృష్ణుల సర్వతోముఖానుభూతిని గురించి అత్యంత హృదయంగమంగా ఇలా ప్రకటించాడు. ఆయన మతం ఏది? సనాతన హిందూ మతం. కానీ అది విచిత్రమైన అపురూపమైన హిందూ మతం. శ్రీరామకృష్ణ పరమహంసుల వారే ప్రత్యేక హిందూ దేవతారాధకులు కారు.
ఆయన శైవుడు కాదు, శాక్తేయుడు కాదు, వేదాంతి కాదు. అయినా ఈ సర్వము ఆయనే. తోడుతోడనే వేదాంత సిద్ధాంతాలను ఆయన ప్రగాఢ విశ్వాసంతో సమర్థిస్తారు. విగ్రహారాధకులే అయినప్పటికీ అఖండ సచ్చిదానంద స్వరూపమని తాము వచించే నిరాకార అద్వితీయ అనంత పరిపూర్ణ భగవతత్వాన్ని అఖండ భక్తి విశ్వాసాలతో ధ్యానిస్తారు. ఆయనకు ఈ దేవతలలో ప్రతి ఒక్కరూ అఖండ జ్ఞానానందమయం, నిత్యం, నిర్వికారం అయిన పరబ్రహ్మంతో జీవాత్మకున్న పరమ సంబంధాన్ని ప్రకాశింపజేసే ఒక మహాశక్తికి మూర్తిభావం. అనిర్వచనీయము, నిర్వికారము అయిన అఖండ సచ్చిదానంద సాగరానికి ఈ అవతారాలు కేవలం వివిధ శక్తులని, లీలా స్వరూపాలని ఆయన వచిస్తారు. భగవద్ అనుగ్రహంతో ఆయన సజీవులై మాకు ప్రాప్తులై ఉన్నంతవరకు సంతోషపూర్వకంగా ఆయన పాద సన్నిధిని కూర్చుని పవిత్రతను, పారమార్థికతను, భగవద్భక్తి ప్రపత్తులను గూర్చి ఆయన దివ్య బోధనలు పొందుతూ ఉంటాం. ప్రతాపచంద్ర మజుందార్ మరో వ్యాసంలో ఇలా ప్రకటించారు. సకల జీవులను నిత్య నిర్నిద్ర ప్రేమతో పోషించే భగవంతుని జగన్మాతృత్వాన్ని గురించి తన సుస్థిర భావాలచే శిశు స్వభావ వినిర్మలమైన తన భక్తిచే ఆయన దాన్ని, అంటే జగన్మాతృభావాన్ని మా మనసులకు అద్భుతంగా విశదపరిచారు. పురాణ వర్ణిత దేవతల రూపంలో ముప్పై మూడు కోట్ల భా పౌరాణిక భారతవర్షీయ దేవతల రూపంలో ఆరాధించబడే భగవద్ అనంత కళ్యాణ గుణాలను ఆయన సాంగత్య ప్రభావంలో మునుపటి కంటే చక్కగా గ్రహించగలిగాం. బ్రహ్మ సమాజస్థుల ఆధ్యాత్మిక దృక్పథాన్ని శ్రీరామకృష్ణులు ఎలా పరివర్తనం చెందించారో దీనివల్ల స్పష్టమవుతుంది కదా. శ్రీరామకృష్ణ లోకోత్తర వ్యక్తిత్వ మూర్తిమత్వాలచే ఆకర్షితులైన బ్రహ్మ సమాజ నాయకులలో మరొక సుప్రసిద్ధుడు పండిత విజయకృష్ణ గోస్వామి. తొలుత కేశవును అనుసరిస్తూ ఉన్న ఇతను అభిప్రాయ భేదంచే విడివడి తనలో సత్యాన్వేషణ రగులుకోగా శ్రీరామకృష్ణుల సాన్నిధ్యం పొందే సమయానికే భగవత్ సాక్షాత్కార సాక్షాత్కారానికై పరితపిస్తూ ఉన్నాడు. భగవత్ సాక్షాత్కారానికై పరితపిస్తూ ఉన్నాడు. దక్షిణేశ్వరంలోనూ పలువురు బ్రహ్మ సమాజస్థుల గృహాలలోనూ అనేక పర్యాయాలు శ్రీరామకృష్ణులతో స్వయంగా తన్మయ నృత్యం చేసిన ధన్యజీవి ఇతను. విజయకృష్ణుని స్థూలకాయం సూచిస్తూ శ్రీరామకృష్ణులు ఒకసారి, విజయ్కు ఈ రోజుల్లో సంకీర్తనం అంటే అమిత ప్రీతి, కానీ ఇతను మేడ మీద నృత్యం చేస్తున్నప్పుడు మేడ యావత్తు గభాలను కూలిపోతుందేమో అని నా భయం అని ఆప్యాయంగా పరిహసించారు. శ్రీరామకృష్ణ సాన్నిధ్య సదుపదేశాలను పొందుతూ విశేష శ్రద్ధాభక్తులతో సాధనలు అనుష్ఠిస్తూ విజయ్ వివిధ దివ్యానుభవాలు పొందసాగాడు. బ్రహ్మ సమాజ మతాభిప్రాయాలను అనుసరించి ఇంతకు మునుపు తాను మూఢవిశ్వాసంగా పరిగణిస్తూ వచ్చిన దేవతా స్వరూపాలలో నమ్మకం మళ్లీ ఇప్పటికీ ఇతనికి కుదిరింది. శ్రీరామకృష్ణ నుండి వందలాది మైళ్ళ దూరంలో ఉన్నప్పటికీ తదీయ దర్శన స్పర్శన భాగ్యం ఈ మహనీకి ఈ మహనీయునికి లభించేదిట.
బ్రహ్మ సమాజ ఆచార్యులలో మరొక విఖ్యాత పురుషుడు పండిత శివనాథ శాస్త్రి. ఇతను శ్రీరామకృష్ణుల పరిచయం పొంది అపూర్వమైన ఆయన కామ కాంచన పరిత్యాగం గాంచి విస్మితుడైనాడు. జిజ్ఞాసులైన ప్రేక్షకులచే పరిశోధనార్థం ఆయన చేతిలో నాణేలు ఉంచబడ్డ సమయాల్లో నేను అక్కడున్నాను. అప్పుడు పరమహంస తనకు అలవాటైన ఒకానొక సమాధి స్థితి పొంది అవి తీసివేసిన తదనంతరం కానీ బాహ్యస్మృతి పొందేవారు కారు అని ఇతను వ్రాసి ఉన్నాడు. ఏది ఏమైనా యోగాన్ని భోగాన్ని సమ్మేళనం చేయాలి అన్న దృక్పథం ఉన్న ఇతను శ్రీరామకృష్ణుల అఖండ కామకాంచన త్యాగతత్వాన్ని చక్కగా అవగతం చేసుకున్నట్లు కనిపించదు. ఒకరోజు శ్రీరామకృష్ణులు తనతో సంభాషిస్తూ నవ్వుతూ, నీకు వేళయింది, ఆలస్యం అవుతుందేమో జాగ్రత్త, లేకుంటే మీ ఆవిడ నిన్ను గదిలోనికి రానివ్వదు అని పరిహసించారని శివనాథ్ వ్రాసి ఉన్నాడు. శ్రీరామకృష్ణుల సమాధి స్థితులు నాడీ దౌర్బల్య సంజనిత సంజనితమైన మూర్ఛ అవస్థలని శ్రీ చైతన్యుడు, మహమ్మద్ ప్రభృత మహనీయులు, మహాభక్తులు పొందినవి సైతం ఇలాంటివే అని శివనాథ్ అభిప్రాయం. ఇది ఇలా ఉండగా శ్రీరామకృష్ణులతో విశేష సంసర్గం వలన బ్రహ్మ సమాజస్థులలో ఆధ్యాత్మిక భావ విప్లవం చెలరేగి తన్మూలంగా బ్రహ్మ సమాజమే అంతరించవచ్చునేమో అని తను భయపడినట్లు తోస్తోంది. శ్రీరామకృష్ణులు శివనాథ్ అభిప్రాయాలను గురించి విని ఒకరోజు అతనితో ఇలా అన్నారు. సరేగాని శివనాథ, నా సమాధి ఒక రుగ్మత అని, అందుచేత ఆ సమయంలో బాహ్యస్మృతి కోల్పోతూ ఉంటానని నువ్వు చెప్తున్నట్లు వింటున్నాను. అహర్నిశలో నువ్వు నానా రకాల లౌకిక విషయాలను గురించి చింతిస్తున్నా సుస్థిరమంతుణ్ణి అనుకుంటున్న నీకు దేని దివ్య తేజం చేత సర్వము భాసిస్తుందో అలాంటి అనంత చిత్స్వరూపాన్ని ధ్యానించే నేను మతిభ్రష్టంగా తోస్తున్నానా? శభాష్, ఏమి యుక్తివాదం! శివనాథ్ మారుమాటడ కోరుకున్నాడు. శివనాథ్ పట్ల శ్రీరామకృష్ణులకు ఎంతో ప్రేమ. తనను ఆయన ఆలింగనం చేసుకునేవారు అని శివనాథే వ్రాసి ఉన్నాడు. శివనాథ్ సత్యకాంక్ష, తత్వజిజ్ఞాస దీనికి కారణం అని చెప్పొచ్చు. శ్రీరామకృష్ణ సాంగత్య లబ్ధి పొందిన మరొక ప్రసిద్ధ బ్రహ్మ సమాజ మతాచార్యుడైన చిరంజీవి శర్మ అనే ప్రచురనామంతో పేర్కొబడ్డ త్రైలోక్యనాథ్ సన్యాల్. ఇతను ప్రసిద్ధ గాయకుడు, కీర్తనల రచయిత. ఇతను శ్రీరామకృష్ణుల అతీంద్రియ స్థితులను తరచు సందర్శిస్తూ దివ్యావేశపూరితుడై వెలువరించిన భక్తి కీర్తనలు, గేయాలు స్వయంగా ఆయన మెప్పు పొంది వేలాది వంగదీశ వంగదేశీయుల హృదయాలను నేటికి కదిలిస్తున్నాయి. త్రైలోక్యనాథ్తో ఒకానొక సందర్భాన శ్రీరామకృష్ణులు చేసిన ఈ ప్రసంగం పర్యాలోచింపజేయాల్సినుంది. ఏమిటి? మొదట ధన సంచయం. పిదప భగవంతుడా, దానం దయాదాక్షిణ్యాల గురించా చెప్తున్నావు? కుమార్తెల వివాహాల నిమిత్తం వేలాది రూపాయలు ఖర్చు చేస్తూ ఉంటారు. కానీ పొరుగు వ్యక్తి కుటుంబ సహితంగా పస్తులు పడి ఉన్న పట్టెడు అన్నం పెట్టడానికి వెయ్యి సార్లు ఆలోచించి తటపటాయిస్తుంటారు. ఇరుగు పొరుగు వాళ్ళు తినడానికి తిండి లేక పస్తుపడి ఉంటే, కానీ ఆ నిర్భాగ్యులు చచ్చినా బ్రతికినా నాకేమిటి, నేను నా కుటుంబం హాయిగా ఉండడమే నాకు కావాల్సింది అని వారు అనుకుంటారు. చిన్ననా పొట్టకు శ్రీరామరక్ష. సకల భూతదయను గురించి నోటి మాటలు పలుకుతూ ఉంటారు.
మనిషి సంసారంలో ఉంటున్నా పారమార్థికుడే ఉండొచ్చు. కానీ అలాంటి వ్యక్తి మొదట జ్ఞానప్రాప్తి పొంది ఉండాలి. తొలుత భగవత్ సాక్షాత్కారం పొంది ఉండాలి. అప్పుడు అతను కళంక సాగరంలో ఈదులాడినా కళంకితుడు కాజాలడు. భగవద్ దర్శనం పొందిన పిదప మనిషి సంసారంలో బురదలో చేపలాగా లేదా మట్టిలో కుమ్మరి పురుగు పురుగులాగా లిప్తుడు కాకుండా మెలకగలుగుతాడు. బ్రహ్మ సమాజ ఆధ్యాత్మిక భావ వికాస స్థితిగతులను గురించి కాలాంతరంలో శ్రీరామకృష్ణుల శిష్యులు కొందరు ప్రతాపచంద్ర మజుందార్ను ప్రశ్నించగా అతడు ఇలా జవాబిచ్చాడు. ఆయనను అంటే శ్రీరామకృష్ణులను దర్శించడానికి మునుపు ధర్మం అంటే పరమార్థం అంటే ఎలాంటిదో గ్రహించామా? కేవలం ప్రాతిపదిక స్థితిలో ప్రాకులాడుతున్నాం. ఆయన సందర్శన లబ్ధి పొందిన తర్వాతే నిజమైన పారమార్థిక జీవితం అంటే ఏమిటో మాకు అవగతమైంది. అది ఎలాంటిదో కూడా మాకు అవగతమైంది. ప్రతాపచంద్ర మజుందార్ని వినయపూర్వకమైన ఈ ప్రకటన బ్రహ్మ సమాజంపై శ్రీరామకృష్ణ ప్రభావానికి ప్రబల నిదర్శనం కదా. వంగదేశంలో ఆధునిక విద్యావంతులైన యువకుల మనోభావాలను, ధోరణులను గ్రహించడానికే కాక కాలక్రమాన తన సందేశ వ్యాప్తికి ప్రధాన సాధనభూతులైన మహాత్యాగులు ఆ జనసంఘం నుండి వెలువడడానికి బ్రహ్మ సమాజస్థులతో సంసర్గం శ్రీరామకృష్ణులకు విశేషంగా ఉపకరించింది. లోకంలో వికాసవంతమైన ఏ ఉద్యమంలోనైనా ముందంజ వేసే విద్యావంతులైన మధ్యతరగతి జనంతో పరిచయం పొందడానికి యుగధర్మ ప్రవర్తకులైన శ్రీరామకృష్ణులకు ఇదే ప్రారంభం. విద్యుద్దీప కాంతులతో మిరుమిట్లు గొలుపుతూ, వివిధ యంత్రయాన వేగంతో దూరాభారాలను తృణీకరింపజేస్తూ, వార్తాపత్రికాది సమాచార సాధనలతో పులకలు కలిగిస్తూ, చలనచిత్ర చాతుర్యంతో సమ్మోహితులను చేస్తూ, పురాణ వర్ణిత స్వర్గసుఖాలు అనేకం స్వయంగా భూతలానికి దింపి లోకులకు లోకాంతర చింతన అనే దాన్ని తొలగించి లౌకిక చింతనను అద్భుత రీతిలో రేకెత్తింపచాలిన పాశ్చాత్య నాగరికతా విజ్ఞానాలు సనాతన ఋషీశ్వర సంతతి అయిన భారతీయుల మానసాన్ని సైతం ఎలా వశం చేసుకుంటున్నాయో గ్రహించడానికి శ్రీరామకృష్ణులకు పల్లెటూరి వాతావరణంలో పుట్టి పెరిగి పిదప తన అపూర్వ సాధనానుభవాలలో నిమగ్నులై ఉన్న ఆ యతివరేణ్యులకు ఇంతవరకు అవకాశం లేకపోయింది. కామకాంచన త్యాగం ఎవరి ఆధ్యాత్మిక జీవితానికి హృదయ స్పందనమో, ఆత్మవశీకరణం ఎవరికి అక్షరాభ్యాసం నాటి నుండి అభ్యసించిన విద్యో, అలాంటి ఆ మహనీయునికి యోగాన్ని భోగంతో సమన్వయింపచూడటం, క్షణిక తుచ్చ విషయ సుఖాలను శాశ్వత బ్రహ్మానందంతో ముడిపెట్ట చూడటం పరిహాసాస్పదంగా తోచడం అబ్బురం కాదు. సనాతన భారతీయ విధి విధానాలను అనుసరించే ఆయన పరమ పురుషార్థ సిద్ధిని పొందారు. ఇక దేశీయ మత ధార్మిక స్థితిగతులు అప్పుడెలా ఉన్నాయి?
భారతీయ మహర్షుల మహోపదేశాల కంటే పాశ్చాత్య తత్వ శాస్త్రవేత్తల అభిప్రాయాలు, భావాలు దేశీయులకు, అందులోనూ ముఖ్యంగా ఆంగ్ల విద్యావంతులకు విశేష ప్రామాణికంగా తోచసాగాయి. సనాతన భారతీయ ధర్మతత్వాలు శ్రీరామకృష్ణులలో ప్రత్యక్షంగా ప్రకాశిస్తున్నప్పటికీ వాటిని గ్రహించడం వారికి దుస్సాధ్యమైంది. యోగాన్ని భోగంతో మేళవింప పూనుకున్న విద్యావంతుల విచిత్రమైన కలగలుపు భావాలను తొలగించడం ఆయనకు కష్టసాధ్యంగా తోచింది. కానీ ఆయన ఎంత మాత్రం నిర్విణ్యుడు కాక అక్షీణ ప్రేమతో బ్రహ్మ సమాజస్థులకు తన సాధన అనుభవాలను సకలం తెలుపుతూ త్యాగావశ్యత, సాధన దీక్ష, భగవద్విశ్వాసం, నిష్కామ కర్మాచరణ, స్వధర్మానుష్ఠానం మొదలైన మహత్తర విషయాలను గ్రహించి వాటి గురించి తన బోధనాసారం ఒసగసాగారు. వాళ్ళ మనస్తత్వాలు గ్రహించి తన బోధనలో తమకు ఇష్టం వచ్చిన మేరకే స్వీకరింపవచ్చును అని స్వేచ్ఛ కూడా ఇచ్చారు. అప్పటికిది చాలు అని ఆయన భావం. తన బోధనను పూర్తిగా గ్రహించడమే కాక వాటిని అవలంబింప ఎవరు మహా ధైర్య ఉత్సాహాలతో ముందంజ వేస్తారో అలాంటి జగజ్జననీ ప్రియనందనులను కలుసుకోవాలని ఆయన ఆతృత ఈ అనుభవ అనంతరం శతగుణాధికమైంది. అంటే వంద రెట్లుగా అయిందనమాట భక్తులను కలుసుకోవడానికి. తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ వీడియోలో చూద్దాం.